పెద్దపల్లిలో ఈ నెల 4న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్న నిరుద్యోగ విజయోత్సవ సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు కోరారు. సోమవారం జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు. వివిధ ఉద్యోగాలకు ఎంపికైన 9,000 మందికి సీఎం నియామక పత్రాలు ఇస్తారని తెలిపారు. సభకు పార్టీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరారు.
బహిరంగ సభ ద్వారా ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి కాబోతా ఉంది. మరి దానిలో భాగంగా గత 10 రోజుల నుండి అనేక కార్యక్రమాల ద్వారా ప్రజలకు ప్రభుత్వ యంత్రాంగంతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు మరి అందరూ కలిసి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మరి ఇందిరాగాంధీ గారి, స్వర్గీయ ఇందిరాగాంధీ గారి పేరు మీద వరంగల్లో మహిళా సభ పెట్టడం, మహబూబ్నగర్లో మరి నిన్న ఆక మొన్న రైతు వారోత్సవాల కార్యక్రమం ముగింపు కార్యక్రమం బహిరంగ సభ పెట్టడం, దాని తర్వాత మరి 4వ తారీఖు రోజున పెద్దపల్లిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యువ వికాస్ అనేటువంటి పేరు మీద బహిరంగ సభ కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతూ ఉంది. మరి చివరగా మరి హైదరాబాద్లో ఒక సభతోని మరి కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. మరి గత సంవత్సర కాలం నుంచి మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పోయేటప్పుడు సంవత్సరం కింద కేసీఆర్ గారు ప్రభుత్వం దాదాపు 7.5 లక్షల కోట్ల అప్పును ఈ రాష్ట్రంలో మరి చేయడం జరిగింది. మరి గతంలో 60,000 కోట్లు, 62,000 కోట్లే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అప్పు ఉంటే దాదాపు సంవత్సరానికి వడ్డీ అసలు కలుపుకొని 6,000 పైచిలకే మరి ఆనాడు అప్పులు కట్టేటువంటి పరిస్థితి సంవత్సరానికి ఒకసారి. కానీ వాళ్ళ నెలకు 6,000 కోట్ల పైచిలకు అప్పులు కట్టే విధంగా మరి పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసి మరి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పచెప్పిపోతే ఇవాళ ఒక్కొక్కటి దశల వారీగా మరి అనేక కార్యక్రమాలు, 6 గ్యారంటీల అమలు కానీ, మహిళలకు ఉచిత ఆర్టీసీ కానీ, 500కే గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ సబ్సిడీ మీద, 5 లక్షలను ఆరోగ్యశ్రీ 10 లక్షలకి ఇవ్వడం కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఇప్పటికి జరిగినాయి. మరి అదే కాకుండా ఆనాడు అప్పటి ప్రభుత్వం 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, మరి దానికన్నా ముందు 2014లో ఇంటికో ఉద్యోగం అని చెప్పి, తర్వాత 1,00,000 ఉద్యోగాలు అని చెప్పి, తర్వాత ప్రభుత్వంలోకి వచ్చినాక కనీసం 10,000 నియామకాలు కూడా జరపకపోను. మళ్ళీ 2018 ఎన్నికలలో మళ్ళీ 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి నిరుద్యోగ యువతను ప్రజలను నమ్మబలికి మళ్ళీ మోసం చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మేము 2 లక్షల ఉద్యోగ నియామకాలు చేస్తాం 5 ఏళ్ళల్లో అని చెప్పి చెప్పడం జరిగింది. మరి చెప్పిందే తడువుగా ఇవాళ దాదాపుగా సంవత్సర కాలంలో 52,000 ఉద్యోగ నియామక పత్రాలు ఇప్పటికీ నిరుద్యోగ యువతకు ఇవ్వడం జరిగింది. ఉన్నాం. ఈ నెలలో జరిగేటువంటి అసెంబ్లీ చర్చ పెట్టి ఆ చర్చ ద్వారా అన్ని రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్మెంట్ చేసి, అన్ని ప్రతిపక్ష పార్టీలు ఇన్వాల్వ్మెంట్ చేసి, అందరి సలహా సూచన తీసుకొని ఏ రకంగా రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనను క్రోడీకరించి అందరి ఆలోచన మేరకు సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్న విషయాన్ని దయచేసి రైతు సోదరులు మర్చిపోవద్దు. ఇవాళ మరి యువకులారా మీరు ఆలోచించండి. ఇవాళ వట్టి వాట్సాప్లు చూసో, సోషల్ మీడియా చూసో, ఆ ఫేక్ ఫేస్బుక్లు చూసో మీరు అటు ఇటు కాకూడదు. ఎందుకంటే మీరంతా చదువుకున్న పిల్లలు, మీరంతా చదువుకున్నటువంటి యూత్, విద్యాలోకం, మరి రాష్ట్రానికి భవిష్యత్తు మీరు. కాబట్టి ఇవాళ మీరు ఒక్కటే ఆలోచన చేయరు. ఇవాళ వచ్చినటువంటి సంవత్సర కాలంలోనే మరి 52,000 పైచిలకు ఉద్యోగ నియామకాలు ఇచ్చి, ఇంకా మళ్ళీ రేపు 9,000 పైచిలకు నియామక పత్రాలు ఏదైతే మన ప్రభుత్వం ఇస్తా ఉందో, అంటే ఎంత పారదర్శకంగా నడుస్తూ ఉందంటానికి ఇంతకంటే ఉదాహరణ వేరే అవసరం లేదు. కాబట్టి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు కావచ్చు, ఏదైతే మన ప్రజానీకానికి చెప్పిర్రు, మన యువతకు చెప్పిర్రు, మన విద్యార్థులకు చెప్పిర్రు, అవి తూచ తప్పకుండా అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ ద్వారా పెద్దపల్లి జిల్లా